ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు క్యాబినెట్ మీటింగ్ సంబంధించి మోస్ట్ ఇమీడియట్ క్యాబినెట్ మీటింగ్ అంటూ ఒకటి సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోట్ వచ్చేసి ముఖ్యంగా మనకు జూన్ ఐదవ తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు అంబేద్కర్ సెక్రటరియట్ భవన్ వద్ద సిక్స్త్ ఫ్లోర్ సో మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనిలో ప్రధానంగా the meeting of the Council of Ministers is proposed to be held on June five two thousand twenty five at three P M at Cabinet meeting hall. So ఉద్యోగ సంఘాలకు కూడా పిలుపు అందవచ్చు. ప్రధానంగా ఉద్యోగుల యొక్క సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆర్థికేతర సమస్యలు వీటిని చర్చించి ఈవినింగ్ వరకు ఏదో ఒక అంటే ముఖ్యంగా ఇక్కడ పెండింగ్ డిఏలు చూసినట్లయితే చాలా ఉన్నాయి. ఐదు డిఏలు పెండింగ్లో ఉండడం జరిగింది. అలాగే పిఆర్సి ఒక అంశం ఉంది. ఇంకా ఉద్యోగుల హెల్త్ స్కీమ్స్ అని ఇంకా రకరకాల సమస్యలు అయితే ఉన్నాయి. మరి వీటన్నిటికీ ఒక కార్యాచరణ ఆ రోజు రూపొందించబడుతుందని చెప్పేసి ఉద్యోగులు నమ్ముతున్నారు. మరి చూడాలి జూన్ ఐదో తారీఖు ఏం జరుగుతూ ఉందో. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.